భువన అరటిపండు తొక్క మీద కాలేసి పడిపోతుంది. హాల్లోకి అందరూ వచ్చేస్తారు. బలరాం అంటాడు, అమ్మ నీకేం దెబ్బ తగలలేదు కదా భువన అంటాడు. లేదు మావయ్య పర్వాలేదు అంటది భువన. ఈలోపు శక్తి భానుమతితో ఇలా అంటది, ఏంటి పొట్ట పైకి వచ్చింది ఏంటి కడుపు అని అంటది శక్తి. అప్పుడు వెంటనే స్వాతి అంటది, అంటే మూడో నెల వచ్చింది కదమ్మా కొంచెం కడుపు కనపడుతుందమ్మా అనేమో స్వాతి అంటది. అదేంటి నేను భానుమతిని అడుగుతుంటే నువ్వు చెప్తున్నావేంటి సమాధానం అని సీరియస్గా స్వాతి వైపు చూసి అంటూ ఉంటుంది శక్తి. అప్పుడు వెంటనే భానుమతి అత్తగారు శారద అంటది, ఏంటి మాటి మాటికి అలాగ కడుపు వైపు చూస్తున్నావు శక్తి, ఎందుకంటే దిష్టి తగులుతుంది కదా, అస్తమాటికి అలా చూడకూడదు, నువ్వు ఏదైనా పెట్టాలి, నీళ్ళు పోసుకున్న పిల్లకి ఏదైనా పెడితే నీకు పుణ్యం వస్తుంది అని చెప్తా ఉంటుంది శారద. ఈలోపు అక్కడికి భువన వాళ్ళ అమ్మ చీర కవర్ పట్టుకుని వస్తుంది. చీర కవర్ పట్టుకుని వస్తే ఏం జరిగింది అని అడుగుతుంది శాంభవి. ఈలోపు ఏమీ లేదు భువన పడ్డది అంటే, ఏంటి పడిపోయావా కింద, ఏమైనా దెబ్బలు తగిలాయా అని చెప్పి హడావిడి చేస్తుంది. ఏమి తగలలేదులేమ్మా నేను బాగానే ఉన్నాను అని అంటే, ఎలా పడ్డావు అని అంటే అరటిపండు తొక్క మీద కాలేస్తే పడ్డది అని సూరి చెప్తాడు. అంటే ఏమ్మా ఎవరు తిన్నారు అసలు అరటిపండు తిని తొక్క అక్కడ పడేటివేంటి, మేనర్స్ లేదా, డస్ట్బిన్లో వేయాలి కదా అంటది శాంభవి. ఏం మాట్లాడకమ్మా నేనే తిని అక్కడ పెట్టాను, ఆ తొక్క అక్కడ పెట్టాను చూసుకోకుండా దాని మీద కాలేసి పడిపోయాను అని అంటే సూరి అంటాడు, ఇంకానేమే ఆ తిన్న అరటిపళ్ళు తొక్కలన్నీ పడేస్తే మేము కాలేసి మేము పడేవాళ్ళం అనేసి అంటాడు సూరి. అప్పుడు పార్థు అంటాడు, అవును అందరినీ పడేయటం భువనకు తెలుసు మామ అని అంటాడు. అంటే ఏంటి ఏం మాట్లాడుతున్నావు బావా అని అంటది భువన. ఈ లోపు అది కట్ చేసి శక్తి అంటది, ఎక్కడికి వెళ్ళావు శాంభవి, ఏంటి ఆ చేతిలో కవర్ అంటే మనందరికీ చీరలు పట్టుకొచ్చాను, అందులో ముఖ్యంగా ఇంకా భానుమతికి చీర పట్టుకొచ్చాను, భానుమతి ఈ చీర కట్టుకోమ్మా, ఈ చీర కట్టుకుంటే నిన్ను చూడాలనుంది అనేసి అంటది శాంభవి. అప్పుడు అనుకుంటుంది అనమాట శక్తి, అవును ఇదేదో బాగుంది, దీనివల్ల అయినా సరే దీని కడుపు కాదని ప్రూవ్ చేయాలి, అసలు దీని కడుపు ఎత్తుగా ఉంది ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటా ఉంటుంది శక్తి. ఈలోపు ఇప్పుడు నేను కట్టుకోను ఇప్పుడు ఎందుకు పిన్ని అంటది భానుమతి. అప్పుడు వెంటనే అంటే భానుమతి స్వాతి షాక్లో ఉంటారనమాట. అప్పుడు వెంటనే అంటది, అదేంటే నువ్వు చాలా రోజులైంది చీర కట్టుకుని, అందుకని నువ్వు కట్టుకో భానుమతి బాగుంటావు అనేమో వాళ్ళు బామ్మ అంటది. ఈలోపు అవునమ్మా నువ్వు చాలా రోజులైంది కొన్ని సమస్యలతో సతమతం అవుతున్నావు, నువ్వు చాలా రోజులైంది కొత్త చీర కట్టి, నువ్వు కట్టుకో అమ్మా అని బలరాం అనేసరికి అప్పుడు శారద కూడా కట్టుకో అమ్మా చాలా రోజులైంది కదా అని శారద అనేసరికి ఇంకా వాళ్ళ మాట తీయలేక తప్పని పరిస్థితిలో చీర కట్టుకోవడానికి లోపలికి వెళ్తుంది భానుమతి. అప్పుడు వెంటనే శక్తి అంటది, వెళ్ళి వెళ్ళు నువ్వు చీర కట్టు, నేను నీ గుట్టు విప్పుతాను అని చెప్పి స్వాతి అంటే భానుమతి వెనకాల వెళ్ళిపోతుంది శక్తి. ఈ లోపు చీర కట్టుకుంటావని వచ్చి ఏంటి ఇప్పుడు చీర కట్టుకోమంటున్నారు అంటే ఇప్పుడు నేను ఈ కడుపు ఎత్తుగా వచ్చింది దీనికోసం తెలుసుకోవటానికి డ్రామాలు వేస్తున్నారు ఈ శక్తి అత్తయ్య అలాగే శాంభవి పిన్ని, ఇప్పుడు ఎలాగా అని అనుకుంటుంది. ఇంకేం చేస్తాం తప్పదు కట్టుకోవాలి అనుకుంటుంది. ఈ లోపు లోపలికి వచ్చేసి హాల్లో గాలి వేయట్లేదు, నేను ఇక్కడే కూర్చుంటానని చెప్పి మంచం మీద కూర్చుంటుంది. అదేం చిన్నత్త నేను చీర కట్టుకోవాలి కదా నువ్వు వెళ్ళు, ఏ కట్టుకో మన ఇద్దరం ఆడవాళ్ళమే కదా, నా ఎదురుగుండా కట్టుకుంటే నీకేమవుతుంది అని అంటది శక్తి. అంటే కడుపు ఏంటో తెలుసుకోవటం కోసం అక్కడికి వచ్చి కూర్చుంటుంది శక్తి. ఈ లోపు ఇంక వదిలిలా లేదని చెప్పి తలుపేసి చీర ఇప్పుతూ ఉంటుంది. ఓ తొంగి తొంగి చూస్తూ ఉంటుంది శక్తి. ఈ చీర ఇప్పి మొత్తం అంతానే శక్తి మొహం మీద వేసేస్తుంది. అది తీసుకునే లోపు చీర కట్టేసుకుంటుంది భానుమతి. ఈ లోపు తీసుకున్నాడికి ఏం చేస్తున్నావు నువ్వు విప్పిన చీర నా ముఖం మీద వేసేవేంటి అని కేకలేస్తుంది. ఏంటి అప్పుడే చీర కట్టేసుకున్నావా అంటది. ఏ కట్టేసుకున్నావు, ఇదేమైనా బ్రహ్మ విద్య చీర కట్టుకోవడానికి అంటది. పదండి పదండి హాల్లో మన కోసం ఎదురు చూస్తారు అని చెప్పేసి అక్కడ నుండి బయలుదేరిపోతారు. ఏంటి దీని కడుపు గొడవ ఏదో తెలుసుకుందామని నేను వస్తే ఇది నాకే పెట్టింది ఫిట్టింగు అనుకుని వస్తుంది. ఈ లోపు వచ్చినప్పటికీ పార్థు చూస్తాడు. చూసినప్పటికీ చాలా అందంగా ఉంటుంది భానుమతి. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా షాక్ అయిపోతారు. ఇంకా పార్థు అలా చూస్తూ ఉంటాడు. తింగర వేషాలు వేస్తూ ఉంటుంది కానీ ఈ చీరలో భాను చాలా అందంగా ఉంది భానుమతి అని అనుకుని ఇంకా కళ్ళు ఆర్పకుండా చూస్తాడు. ఈలోపు చూస్తుంది అనమాట భానుమతి, ఎలా ఉంది అని చెప్పి కళ్ళుతో సైక్ చేస్తుంది పార్థుని. ఏం మాట్లాడు. అప్పుడు వెంటనే అంటది అనమాట, చూసారా నేను చీర కట్టుకున్నప్పటికీ మా ఆయన కన్ను ఆర్పకుండా ఎలా చూస్తున్నాడో, అంటే మా ఆయనకి నేనంటే ఎంతో ఇష్టం. అదేంటి అదేలాగా నేను 2 రోజుల్లో పెళ్లి చేసుకుంటున్నాను కదా, నువ్వు వెళ్ళిపోతావు కదా, మా ఆయన మా ఆయన మా ఆయన అని అన్నిసార్లు అంటావెందుకు అని అంటది. పోనీ మీ బావ చూసావా మీ బావ ఎలా చూస్తున్నాడు చూడు అని చెప్తుంది. మళ్ళీ చూస్తుంది. చూసేసరికి అప్పుడు అవును బావ ఏంటి అలా చూస్తున్నావు, తనకు దిష్టి తగులుతుంది అని చెప్పి అంటది భువన. అప్పుడు నవ్వుకుంటూ ఉంటాడనమాట బలరామ్ అనమాట. అంటే భానుమతి చేష్టలన్నీ చూసి అప్పుడు అంటదన్నమా అనుకుంటుంటుంది అనమాట, అబ్బా వీళ్ళిద్దరూ ఎంత అన్యోన్యంగా ఉన్నారు, ఈ అన్యోన్యంగా అలాగుంటే బాగుండు, ఈ భగవంతుడు ఏం చేస్తాడో కానీ అని పాపం శారద అనుకుంటుంది. ఈలోపు సరే ఎందుకు అలా మాట్లాడుతున్నారు, నా కోడలికి దిష్టి తగిలింది, దిష్టి తగలకుండా చూసుకోండి అంటాడు బలరాం. ఈలోపు స్వాతి అంటది, బాబుగారు ఇలాగ కాటిక అరికాలకు పెడితే దిష్టి పోతుందని అంటారు అని అంటే, సరే అయితే తీసుకురా స్వాతి అంటది శారద. ఈ లోపేమో కాటిక డబ్బా కాటిక బని తీసుకొస్తుంది స్వాతి. మా ఆయన పెట్టాలి నాకు దిష్టి చుక్క అని అంటది భానుమతి. అప్పుడు వెంటనే భువన్ అంటది, ఏంటి మా బావ పెట్టటం ఏంటి నీకు అని చెప్పేసి అంటది. నువ్వే కదా అన్నావు ఎందుకంటే మా మా ఆయనే నన్ను అదే రెప్ప వాల్చకుండా చూశాడు, అందుకనే మా ఆయన దిష్టే తగులుతుంది అనేసి అంటది. ఈలోపు అందుకనే నువ్వే అన్నావు కదా నీ దిష్టి తగిలేలాగా ఉన్నది, అలా చూడకు బావా అన్నావు కదా అందుకని అని అంటే, అవును కదా మావయ్య అంటది బలరాం. అవునమ్మా నువ్వు చెప్పింది కరెక్టే, వాడు రెప్ప వాల్చకుండా నిన్ను చూశాడు కాబట్టి వాడు పెట్టాల్సిందే అంటది. శారద చెప్పు నువ్వు తను దిష్టి చుక్క పెట్టమని అని అంటాడు. పెట్టు పార్థు అంటే అదేంటమ్మా అలా మాట్లాడుతున్నారంటే పెట్టు మీ ఆవిడే కదా అనేసి అంటది. అదేంటత్తా అలా మాట్లాడుతున్నావు, 2 రోజులు పోతే బయటికి పోతుంది కదా అని అంటది. అమ్మ ప్రస్తుతం ఇక్కడే కదా ఉంది, ఇప్పుడు తన భార్యే కదా, తర్వాత నీ పెళ్ళి వచ్చినాడు చూద్దాం అని తేలిగ్గా మాట్లాడేస్తాడు బలరాం. అప్పుడు షాక్ అయిపోతుంది శాంభవి, ఏంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు అంటే ఆగమ్మా ముందు ఆ దిష్టి చుక్క పెట్టే ఏర్పాట్లు చేయని అని అంటే అప్పుడు వెళ్ళి పార్థు కూర్చుంటాడు. పెట్టండి ఏది కాలు ఏది అంటే అయ్య బాబోయ్ నేను పడిపోతాను అంటది. నువ్వేం పడవు ఇలాగ ఇవి కాలు పెడతాను అంటాడు పార్థు కింద కూర్చొని. అప్పుడు బాబోయ్ పడిపోతానంటే అప్పుడు బలరాం అంటాడు, అమ్మ బోన పట్టుకో పడిపోకుండా భానుమతిని అంటాడు. ఈలోపు భానుమతిని పట్టుకుంటుంది పడిపోకుండా బోన. అప్పుడు పట్టుకుని ఏంటి అలా మసాజ్ చేసినట్టు అలా నొక్కేస్తున్నావేంటి చేతులు బోన అనేసి, నేనేం బాగానే పెట్టుకున్నాను పట్టుకున్నాను నేను అనేమో బోన అంటుంటుంది. ఈలోపు పార్థు అంటాడు భానుమతితో, నువ్వు టెన్షన్ పడకు, నన్ను టెన్షన్ పెట్టకు అని చెప్పి మొత్తానికి పెట్టేస్తాడు దిష్టి చుక్క. అప్పుడు వెంటనే భానుమతి కాళ్ళకి దండం పెడతా ఉంటుంది పార్థుకి. నాకెందుకు దండం పెడతాను అంటే నువ్వు నా కాళ్ళు పట్టుకున్నావు కదా అందుకని నీకు దండం పెట్టాలి కదా నేను అని చెప్పి కాళ్ళకి నమస్కారం చేసుకుంటుంది భానుమతి. అది చూసి అనుకుంటాడు బలరాం, ఎంత సంస్కారవంతమైన పిల్ల, ఎంత మంచి పిల్ల, తెలివైన పిల్ల ఈ భానుమతి, ఈ సమస్య నుండి బయటికి ఎలా పడుతుందో అని అనుకుంటుంటాడు బలరాం. కట్ చేస్తే ముగ్గురు అంటే శాంభవి, శక్తి అలాగే
భువన, శాంభవి ఆలోచిస్తూ ఉంటారు. ఈ లోపు శక్తి ఎవరిన శక్తి అనుకుంటుంది అనమాట, తిన నీళ్లు పోసుకుందో లేదో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది శక్తి. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో డాక్టర్ని తీసుకొస్తుంది శక్తి. ఈలోపు ఇదిగో తిను ప్రముఖ గైనకాలజిస్ట్ రమాదేవి గారు, అందుకని నీకు చెక్ చేయించడానికి తీసుకొచ్చాను భానుమతి అని అంటది. భానుమతి షాక్ అయిపోతుంది. ఈలోపు భానుమతి వాళ్ళ బామ్మ ఒకసారి చెక్ చేయించుకోవే, లోపల బిడ్డ ఎలాగున్నదో తెలుసుకుందాం అనేసి అంటూ ఉంటుంది. ఈలోపు లోపల తీసుకెళ్ళి మంచం మీద పడుకోబెట్టి భానుమతిని టెస్ట్ చేస్తూ ఉంటుంది. ఈలోపు కడుపు నొక్కేసరికి గట్టిగా ఉందేంటి కడుపు అని చెప్తుంది. అంటే అందులో బుక్ ఉంది కదా, మరి కడుపులో గుప్పు ఎత్తుగా కనపట్టాని బుక్ పెట్టుకుంది కదా భానుమతి. అప్పుడు ఆ లోపల నుంచి ఆ పొట్ట అంటే ఆ చీర కిందకి దించి ఆ పుస్తకం కనపడేసరికి షాక్ అయిపోయి ఆ పుస్తకం బయటకు తీస్తుంది డాక్టర్. అంతే ఫ్రెండ్స్.